మూడవ తరగతి తెలుగు పద్యాలు పద్యరత్నాలు. పద్యరత్నాలు మొదటి పద్యములోని పదాలను నేర్చుకుందాం. అనగా ననగా రాగ మతిశయిల్లుచు నుండు, తినగ తినగ వేము తీయ నుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినుర వేమ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడుదాం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. ఇదే పద్యాన్ని మరొకసారి పాడదాం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. భావం: ఓ వేమ, సాధన చేయగా చేయగా రాగాన్ని బాగా తీయగలుగుతాం. తినగ తినగా వేపాకు కూడా తినటానికి తీయగా ఉంటుంది. అలాగే బాగా సాధన చేస్తే ఎంతటి కష్టమైన పనైనా తేలికగా చేయగలుగుతాం.
ఇప్పుడు రెండవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పద్యంలోని పదాలను తెలుసుకుందాం. బహుళ కావ్యములను పరికింపగా వచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. బహుళ కావ్యములను పరికింపగా వచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొకసారి పాడదాం. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. భావం: ఓ వేమ, అనేక రకాల గ్రంథాలను చదివి ఉండవచ్చును, ఎన్నో మాటలు మాట్లాడడం వచ్చి ఉండవచ్చు, కానీ ఓర్పు కలిగి ఉండటం కలిగి ఉండడం అనేది చాలా కష్టమైన పని. అందువల్ల ప్రతి ఒక్కరూ ఓర్పును అలవరుచుకోవాలి. ఇప్పుడు మూడవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదటగా అందులో ఉన్న పదాలను పలుకుదాం. చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, చదువు చదివినేని చదివెనేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడుదాం. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివెనేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మరోసారి పాడదాం. చదువు చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. భావం: మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. కానీ అసలు చదువు అంటే ఏమిటి? కేవలం పుస్తకాలు చదవటమే కాదు, వాటి నిజమైన భావం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు. ఇప్పుడు నాలుగవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పదాలను పలుకుదాం. ఐ ఐకమత్యమొక్కటావశ్యకంబెప్పుడు, దాని బలిమి నెంత అయిన గూడు, గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడుదాం. ఐకమత్యమొక్కటావశ్యకంబెప్పుడు, దాని బలిమినెంతైన గూడు, గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ.
మరోసారి పాడదాం. ఐకమత్యమొక్కటావశ్యకం బెప్పుడు దాని బలిమినెంతైన గూడు గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు దాని భావాన్ని తెలుసుకుందాం. భావం: ఐకమత్యం ఐకమత్యమొక్కటే ఎప్పుడూ అవసరం. దాని బలం వల్ల ఎంతటి ప్రయోజనమైనా చేకూరుతుంది. గడ్డి పరకలు బలహీనమైనవి అయినా వాటన్నింటినీ కలిపి వెంటి పేనితే ఆ వెంటితో పెద్ద ఏనుగునైనా కట్టవచ్చు. ఇప్పుడు ఐదవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట అందులోని పద్యాల పద్యంలోని పదాలను పలుకుదాం. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము తథ్యము సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. ఈ పద్యాన్ని మరోసారి పాడదాం. కమలములు నీటబాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. ఇప్పుడు పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. భావం: సుమతి, తామరలు తమ నివాసమైన నీటిని వదిలితే తమ మిత్రుడైన సూర్యుని వేడి చేత వాడిపోతాయి. అలాగే మానవులు కూడా తమ స్థానాలు వదిలి ఉండకూడని చోట ఉంటే తమ స్నేహితులే శత్రువులు అవుతారు. ఇది నిజం. ఇప్పుడు ఆరో పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పద్యములోని పదాలను తెలుసుకుందాం. లావుగల వానికంటెను భావింపగా నీతిపరుడే బలవంతుండౌ గ్రావంబంత గజంబును మావటివాడెక్కినట్లు మహిలో సుమతి. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. లావుగల వాని కంటెను భావింపగా నీతిపరుడే బలవంతుండౌ గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. మరోసారి పాడదాం. లావుగలవాని కంటెను భావింపగా నీతిపరుడే బలవంతండౌ గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. భావం: సుమతి, శరీర బలం ఉన్నవాడి కంటే తెలివితేటలు ఉన్నవాడే బలవంతుడు. ఎలాగంటే కొండలా ఉండే ఏనుగును సైతం మావటివాడు అవలీలగా లొంగదీసుకొని నడిపిస్తాడు కదా. ఇప్పుడు ఏడవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పద్యములోని పదాలను పలుకుదాం. కలిమి గల లోబి కన్నను విలసితముగా పేద మేలు వితరిణి అయినన్ చలి చలమ మేలుగదా కులనిధి కులనిధి ఎంబోది కన్నా గువ్వల చెన్న. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. కలిమిగల లోబి కన్నను విలసితముగా పేద మేలు వితరిణి అయినన్ చలి చలమ మేలుగాదా కులనిధి ఎంబోది కన్నా గువ్వల చెన్న. ఇప్పుడు మరోసారి పాడదాం. కలిమిగల లోబి కన్నను విలసితముగా పేదమేలు వితరిణి అయినన్ చలిచలమ మేలుగాదా కులనిధి ఎంబోది కన్న గువ్వల చెన్న.
ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. భావం: ఓ గువ్వల చెన్న, ధనవంతుడైన పిసనారి కంటే దానగుణం గల పేదవాడు మేలు. ఎలాగంటే అపారమైన నీరు ఉండే సముద్రం కంటే మంచినీరు అందించే చిన్న నీటి గుంట మంచిది కదా. ఇప్పుడు ఎనిమిదో పద్యాన్ని నేర్చుకుందాం. మొదట అందులోని పదాలను పలుకుదాం. దేశ సేవ, దేశ సేవ కంటే దేవతార్చన లేదు. స్వార్థపరత కంటే చావు లేదు. సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. లలిత సుగుణజాల తెలుగు బాల. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. లలిత సుగుణజాల తెలుగు బాల. మరోసారి పాడదాం. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. లలిత సుగుణజాల తెలుగు బాల. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. భావం: ఓ తెలుగు బాల, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ లేదు. అలాగే అన్నీ తనకే కావాలనుకోవడానికి మించిన చావు లేదు. ఇతరుల పట్ల జాలి కలిగి ఉండడం కంటే మించిన స్వర్గం లేదు. ఇప్పుడు తొమ్మిదవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పద్యంలోని పదాలను పలుకుదాం. సంపదల తేలునప్పుడిచ్చకములాడి అన్న తమ్ముడు ఎను వారలాప్తవరులే.
కష్టదినముల నే దిక్కుగాంచనప్పుడు చేయి ఎందించు వారేపో చెలిమికాండ్రు. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. సంపదల తేలినపుడి చకుములాడి అన్నా తమ్ముడు ఎనువారలాప్తవరులే, కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందించు వారెపో చెలిమి కాండ్రు. మరోసారి పాడదాం. సంపదల తేలినపుడి చకములాడి అన్నా తమ్ముడు ఎనువారలాప్తవరులే, కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందించు వారెపో చెలిమి కాండ్రు. ఇప్పుడు భావాన్ని నేర్చుకుందాం. భావం: మనం సంపదలతో తులతూగేటప్పుడు అన్నా తమ్ముడా తమ్ముడా అని పిలిచేవాళ్ళు, మన మనస్సుకు నచ్చేటట్లు మాయమాటలు మాట్లాడేవాళ్ళు మనకు ఆప్తులు కారు. కష్టాలు వచ్చి మనకు దిక్కు తోచనప్పుడు సహాయం చేసేవాళ్ళే నిజమైన స్నేహితులు.